Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. పెన్షన్లు, rythubarosa, mahalakshmi సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మన ఛానల్ని ఎవరైతే తొలుత వీక్షిస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ జరిగే ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా చేపట్టబోయే పథకాలు కానీ ఇవన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వివరాలను పరిశీలించినట్లయితే పెన్షన్లు 6016, rythubarosa 6000, mahalakshmi 2500 రూపాయలు అకౌంట్లలో పడ్డాయి, చెక్ చేసుకోండి. తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకు 6016 రూపాయలు, వృద్ధులకు మనకు చూసుకున్నట్లయితే 6016 రూపాయలు, వికలాంగులకు 6016 రూపాయలు, వృద్ధులకు 4016 రూపాయలు ఆసరా పెన్షన్ అనేటివి విడతల వారీగా అర్హుల ఖాతాలో జమ అవుతున్నాయని అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది. రైతు భరోసాకు సంబంధించి గత 2 రోజుల సోమవారం నుంచి చూసుకున్నట్లయితే 3 ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు అనేది ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ యొక్క డబ్బులు అనేవి జమ అవుతున్నాయని రైతన్నలు చాలా హర్షమైతే వ్యక్తం చేస్తున్నారు. వానాకాలంలో పెట్టుబడి సాయం కింద ఈ యొక్క డబ్బులు జమ అయినాయని రైతన్నలు ఎంతో సంతోషంగా డబ్బులు అనేది తీసుకొని పెట్టుబడి కింద వాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక మిగతా అన్ని ఎకరాల వారి కూడా డబ్బులు అనేది జమ చేయాలని కూడా ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా జమ అవుతాయి. mahalakshmi సంబంధించి 2500 రూపాయలను కూడా త్వరలోనే వీటిపై నిర్ణయం తీసుకోవడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఈ నెల చివరిలో 2500 రూపాయలు కూడా అకౌంట్లో అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో జమ అవుతాయి. ఇవన్నీ పెన్షన్లు, rythubarosa సంబంధించి అన్నీ కూడా అకౌంట్లో అయితే పడుతున్నాయి. ప్రతి ఒక్కరు మీ యొక్క అకౌంట్ అన్ని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ రూపంలో తెలియజేస్తే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎంతవరకు మరి డబ్బులు పడ్డాయో లేదో తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మీకు ఏదైనా పథకాలకు సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.